నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ప్రతి సంవత్సరం వేడుకగా నిర్వహించే తానా సభలు ఈ సంవత్సరం కొంత వివాదాల కేంద్ర బిందువుగా మారుతోంది. అంటే రాజేంద్ర ప్రసాద్ ఇప్పటికే తెలుగులో టాలీవుడ్లో అనేక సందర్భాల్లో కొంత వివాదాస్పదంగా మాట్లాడినటువంటి ఆయన అక్కడ కూడా టంగ్ స్లిప్ అయ్యాడు అనేది వాళ్ళ సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం జరుగుతోంది. మరోవైపు అదే వేదిక పైన సమంత, హీరో సమంత కొంత ఆమె కంట కన్నీరు పెట్టుకోవటం, మరి అదే వేదిక మీద బండ్ల గణేష్ ఆయన చేసినటువంటి స్పీచ్ కూడా కొంత కాంట్రవర్సీకి కేర్ ఆఫ్ అడ్రస్గా మారుతుంది. సో ఎందుకు వరుస వివాదాలు ఇప్పుడు తానాకు కూడా తాకాయని అనుకోవాలి. మరోవైపు అట్టహాసంగా జరిగే తానా సభల్లో ఈ వివాదాలకి కారణాలు ఏంటి మాట్లాడదాం. మనతో పాటు ఫిలిం క్రిటిక్ విశ్లేషకులు దాసరి విజ్ఞాన్ మనతో పాటు జాయిన్ అవుతూ డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, వరుసగా ఇప్పుడు తానా అంటే ప్రశాంతంగా తెలుగు వాళ్ళందరూ కూడా, తెలుగు ప్రముఖులందరూ టాలీవుడ్ కానీ రాజకీయ నాయకులు కానీ అందరూ కూడా వెళ్తారు, సరదాగా ఉంటుంది. మూడు నాలుగు రోజులు ఈవెంట్, అద్భుతమైనటువంటి ఈవెంట్ అది వాస్తవం చెప్పాలంటే. అంటే ఎన్ఆర్ఐలు కొంత గౌరవప్రదంగా పిలుచుకొని మరీ చేసుకునేటువంటి ఈవెంట్. అక్కడ ఈ వివాదాలకి ఇప్పుడు సోషల్ మీడియాలో ప్రచారం రావడం ఎట్లా చూడాలి అసలు?
సో యాక్చువల్ చెప్పాలంటే ఫస్ట్ ఆర్టికల్స్ చూసాము. మరోసారి నోరు జారిన రాజేంద్ర ప్రసాద్, మరోసారి నోరు జారాడు నోరు జారాడు, చిరంజీవి గారిని ఏదో అన్నాడు, ఇంకేదో అన్నాడు, పివి నరసింహారావు గురించి వ్యంగ్యంగా అన్నాడు, అట్లా రకరకాలుగా రాశారు.
అవును,
బట్ అండ్ నెక్స్ట్ దీంట్లో ఇంకొకటి కూడా సమంత గారు ఏడవడం, బండ్ల గణేష్ గారు కూడా నోరు జారారు డొర్లాడు అని కూడా ఏదేదో రకరకాల కామెంట్లు వచ్చాయి.
ఏడవటం,
చూసిన తర్వాత మనం సభలకు వెళ్ళకపోయినా మనకి ఈ సౌలభ్యం ఉందిగా, చూసినప్పుడు
ఆ వీడియోలు చూస్తాంగా.
పిన్ టు పిన్ చెప్తున్న రాజేంద్ర ప్రసాద్ గారు ఎక్కడ కూడా మాట్లాడేవాళ్ళు అలా. ఆయన అన్నప్పుడు మనం మాట్లాడుకున్నాం కరెక్టే, తప్పు ఒకసారి తప్పు చేసినప్పుడు తప్పు అన్నాం, it's okay. కానీ ఇప్పుడు మాత్రం చాలా ఇంప్రూవైజ్ ఉంది. ఇంప్రూవైజ్ అంటే ఆయన ఇంప్రూవ్ అవ్వడం ఏంట్లే కానీ బట్ పద్ధతిగా మాట్లాడాడు
అంటే కంట్రోల్గానే మాట్లాడాడు.
సీరియస్లీ. అంటే యాక్చువల్గా ఏంటంటే కొంచెం లెంత్ అయినా కూడా అయింది. ఫస్ట్ ఆయన ఎక్కడ పుట్టాడో నుంచి స్టార్ట్ చేశాడు. అంటే ఆయన ఒక ఏవి వేశారు, ఈయన ఇక్కడ నుంచి పుట్టాడు అని. అందులో ఒక చిన్న తప్పు ఉంది, నేను అక్కడ పుట్టలేదు, ఎన్టీ రామారావు గారి ఇంట్లో పుట్టాను, నిమ్మకూరు అక్కడ పుట్టాను.
నిమ్మగడ్డలు, నిమ్మకూర
ఆ తర్వాత ఒక స్టేజ్ వచ్చిన తర్వాత ఎన్టీ రామారావు గారు అన్నారంట ఆయన్ని, అంటే ఫిలిం ఇన్స్టిట్యూట్లో జాయిన్ చేసింది ఆయనే, అక్కడ గోల్డ్ మెడల్ సాధించుకొని ఇలా వచ్చాడు. వచ్చిన తర్వాత ఇప్పుడు నువ్వేం అవ్వాలి, హీరో. హీరో అంటే ఎట్లా, ఇప్పుడు దేవుడి పాత్రలు కావాలంటే నన్ను పిలుస్తారు, కొంచెము మందు గిందు అంటే ఆయన మన ఏఎన్ఆర్ గారిని పిలుస్తారు, ఫైట్లు డిషుమ్ డిషుమ్ గట్రా చేయాలంటే కృష్ణని పిలుస్తారు, కొంచెం ఏమైనా ఇంకొక టైప్ ఆఫ్ గ్లామర్ రోల్స్ ఉంటే శోభన్ బాబుని పిలుస్తారు, నిన్నెందుకు పిలవాలి అని అడిగాడట.
అంటే హీరోగా ఎందుకు ఛాన్స్ ఇవ్వాలి అనేది.
ఎగ్జాక్ట్లీ. సో ఆయన బాగా ఆలోచించుకున్న తర్వాత అవును కదా, ఒక కామెడీ ఎందుకు హీరో అవ్వకూడదు, కమెడియన్ ఎందుకు హీరో అవ్వకూడదు అని చార్లీ చాంప్లిన్ అవన్నీ చూసిన తర్వాత తనకు అనిపించింది. అప్పటి నుంచి ఇక లేడీస్ టైలర్ తర్వాత నేను next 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 నా దశ తిరిగిపోయిందని తన గురించి తను చెప్పుకుంటూ వచ్చాడు. ఇందులో ఎక్కడా కూడా పొరపాటు కనపడలే. నెక్స్ట్ ఆ తర్వాత పక్కన నిఖిల్ ఉంటే నేను నెక్స్ట్ ఇతనితోనే సినిమా చేస్తాను, ఫైవ్ జనరేషన్స్ చూశాను, అది ఇది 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 అన్ని చెప్పుకుంటూ వచ్చాడు. అందరి పేర్లు చక్కగా చెప్పాడు. చిరంజీవి గారి మీద మాట డొల్లాడు అని అన్నాడు కదా, నథింగ్. మద్రాసులో ఆయన చదువుకుంటా తన ముందు బ్యాచ్ రజనీకాంత్, తన తర్వాత బ్యాచ్ చిరంజీవి చెప్పాడు, దాంట్లో తప్పే ఉంది. <laughs> అది it's okay. తర్వాత ఈ తరం ఈ తరం చిరంజీవి గారు, నేను, మా తరం తర్వాత అల్లు అర్జున్, నెక్స్ట్ ఇప్పుడు వీళ్ళు, అది కూడా బాగానే ఉంది. ఆ తానా వాళ్ళతో కూడా కలుపుకున్నాడు చక్కగా వాళ్ళందరినీ. అంటే ఆఫ్టర్ లాంగ్ టైం మహాసభలు బాగా జరుగుతున్నాయని కలుపుకున్నాడు. అందరి పేర్లు కూడా ఎవరు మర్చిపోకుండా చెప్పాడు. ఎక్కడ కూడా అనిపించలే. మధ్య మధ్యలో సుమా ఓకేనా సుమా ఓకేనా అని అడుగుతున్నాడు, అంటే నేను ల్యాగ్ అవుతున్నానా ల్యాగ్ అవుతున్నానా అని. కొన్ని కొన్ని చెప్పినప్పుడు వాళ్ళు చప్పట్లు ఇట్లా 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 కొడుతున్నారు. కొడితే మనస్ఫూర్తిగా కొట్టండి, లేకపోతే కొట్టడం మానేయండి అని చెప్పాడు. అది కూడా తప్పు లేదు అఫ్ కోర్స్.
కానీ ఇక్కడ ఎక్కడా మాటల్లో తప్పు లేదు, చేతల్లో తప్పు లేదు, మాట దొర్లింది లేదు, కానీ ఎక్కడ టంగ్ స్లిప్ అయ్యాడని ఇంత ప్రచారం జరుగుతుంది?
చాలా జరిగింది అసలు. అవలా ఎక్కడ అవలా. అండ్ నిఖిల్ జుట్టును చూసి ఏదో పుట్టపర్తి సాయిబాబా లాగా ఉండి అన్నాడు అన్న ఇంకొకటి వచ్చింది. అట్లా ఏమీ లేదబ్బా, సింపుల్ గా చెప్పాలి అంటే.
సరే, సహజంగానే ఒక రకంగా ఉండి వాళ్ళలాగా ఉన్నారంటే కూడా తప్పు లేదు కదా,
ఆయన ఏమి ఎక్కి ఎవరిని ఎక్కిరించలా, ఎవరి గురించి వ్యంగ్యంగా మాట్లాడలా, తిట్టలేదు, బూతులు అసలు మాట్లాడలేదు.
కించపరచలేదు. అంటే ఇప్పుడు అక్కడ ఆయన మంచం కంచం అంటే రాజేంద్ర ప్రసాద్ గుర్తొస్తాడు అన్నారు, దాన్ని ఏమన్నా తప్పు పడుతున్నారా?
No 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 no. అయితే ముఖ్యమంత్రి ఇప్పుడు తెలుగు తెలుగు ముఖ్యమంత్రే కదండి ఆయన, అంటే ప్రధానమంత్రి, ప్రధానమంత్రి సారీ, తెలుగు నుంచి వెళ్ళిన ప్రధానమంత్రి.
అప్పట్లో అప్పట్లో తెలుగు మనిషి, తెలుగు తెలుగు
తెలుగు అయినా తెలుగు సినిమాలు చూస్తాడుగా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నిన్న కోమటిరెడ్డి గారు అండ్ శ్రీధర్ గారు వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళారంటే హండ్రెడ్ అనే సినిమా ఫంక్షన్కి వెళ్ళారు. ఫస్ట్ టైం కోమటిరెడ్డి గారు మాట్లాడడం చూశాను నేను. మేము కూడా సినిమాలు చూస్తాము ఇంట్లో ఖాళీగా ఉన్నప్పుడు. మొగల్ రేకుల సీరియల్ వచ్చినప్పుడు మా పని మనిషి అసలు పైకి రాదు, కింద సర్వెంట్ క్వార్టర్స్లో ఉంటుంది.
టీ టీ పెట్టడానికి కూడా రాలేదని అన్నారు.
అసలు రాదు, ఆ సీరియల్ అయిపోయాకే వచ్చి నాకు టీ పెట్టేది. ఈయనని ఇట్లా చూస్తున్నాం, చాలా సంతోషంగా చెప్పాడు. అందరూ చూస్తారు కదండి టీవీ, అందరి ఇళ్ళలో ఉండేదే కదా, ఎంటర్టైన్మెంట్కి అదే కదా మనకి, రిలాక్స్కి.
అవును
ఏదో టైంకి ఆన్ చేస్తాం.
అవును
కార్లో వెళ్ళేటప్పుడు కూడా ఏవేవో వచ్చిన చిన్న యూట్యూబ్లో అవి ఇవి చూసుకుంటూ వెళ్తూ ఉంటాం.
అవును. అంటే ఎవరు ఇంట్రెస్ట్ ఉన్న సబ్జెక్టుల కొద్దీ వాళ్ళు వింటూ ఉంటారు కదా.
ఎక్కడ కూడా అన్నాడు. అలాగే ప్రధానమంత్రి గారు కూడా, అరే నువ్వు ప్రతి ఇంట్లో కంచం మంచం ఓ రాజేంద్ర ప్రసాద్ అంటే సింపుల్గా చెప్పాలంటే ఒక ఎప్పుడు ఏది పెట్టినా ఏదో సినిమా వస్తుంది. ఇప్పుడు కూడా మనం యూట్యూబ్ ఇట్లా పెట్టండి, ఆహా నా పెళ్ళంటో లేకపోతే అదో ఇదో వస్తుంది. కామెడీ ఛానల్ పెట్టు, ఖచ్చితంగా ప్రోగ్రాంలో ఈయనది ఒక బిట్ ఉంటుందిగా, బోల్డ్ అని ఉన్నాయిగా, అలీ గారు ఉంటాయి, ఈయన ఉంటాయి, బ్రహ్మానందం గారు ఉంటాయి, అందరికీ ఉంటాయి, అందులోనూ తప్పు లేదు.
అంటే ఇప్పుడు ఆయన ఆయన మాట్లాడిన దాంట్లో ఇంకొక వర్డ్ కూడా ఉంది, సూట్ కేసులు కేసులు కూడా మర్చిపోతారు సాయంత్రం అయ్యేసరికి నా విషయంలో నా సినిమాలు చూస్తే.
అసలు అది అది
అంటే సూట్ కేసులు కేసులు అనేది ఏమన్నా కొంత కాంట్రవర్సీ స్టేట్మెంట్ లాగా చూడాలా?
చిచ్చి అసలు ఆయన ఉద్దేశంలో ఏమన్నాడు అంటే, ప్రధానమంత్రులు అంటే వాళ్ళు ఎంత బిజీగా ఉంటారు, కే వాళ్ళు అంటే కేసులు ఉంటాయి, సూట్ అంటే డబ్బు చుట్టూ తిరుగుతూ ఉంటారు, కేసుల చుట్టూ తిరుగుతారు, అంటే టెన్షన్స్ చుట్టూ తిరుగుతారు, ఖర్చు పెట్టుకుంటూ తిరుగుతారు. కానీ అయినా కూడా రిలాక్సేషన్ కోసం నా సినిమాలు చూస్తారు. Nothing wrong in that, ఎక్కడ కూడా రాంగ్ నాకైతే అనిపించలే. అంటే ఆయన వాడిన పదం అట్లా వాడాడు. బాగా డబ్బులున్నోడు కూడా ఎక్కువ ఏ ఖర్చు పెట్టుకుంటూ తిరుగుతాడు, టెన్షన్స్ టెన్షన్ని కేసులు అన్నాడు, ఒక పదం ప్రాసలా వాడాడు. టెన్షన్లో ఉన్నాడు కూడా నా సినిమా చూస్తే కొంచెం రిలాక్స్ అవుతాడు. ఆ నలుగురు సినిమా చూసి ఏడ్చారు. మనిషి రిలాక్స్గా ఉండి ఏడవడం కూడా ఒక గొప్ప ఆర్టే, తనివి తీర మనసు ఫ్రెష్ అవుతుంది అన్నాడు. మురళీమోహన్ గారి గురించి బాగానే చెప్పాడు, తానా ఎండీల గురించి బాగా చెప్పాడు. సుమని ఏమీ అనలేదు, ఆడియన్స్ని ఏమనలేదు, ఎక్కడ ఏమనలా. నెక్స్ట్ సరే ఇది బండ్ల గణేష్ విషయం తీసుకున్నా నాకు యాక్చువల్గా ఎప్పుడు వెళ్ళినా ఏదో ఒకటి టంగ్ స్లిప్ అవుతాడు అన్నదా, ఇక్కడ కూడా ఏమనలేదు.
బండ్ల గణేష్ విషయం తీసుకుంటే
ఇన్నేళ్ళు అంటే
లేదు, సహజంగా బండ్ల గణేష్ స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉన్నదన్నట్టు మాట్లాడే వ్యక్తిత్వం ఉన్నటువంటి మనిషి ఆయన.
బట్ నాకెందుకో నచ్చడు. అయినప్పటి నాకు నచ్చ నచ్చడని చెప్పి చెప్పే హక్కు నాకు ఉంది, నా వ్యక్తిగత.
అది మీ వ్యక్తిగతం.
అయినప్పటికీ కూడా తను ఏం మాట్లాడలా. మన మిమ్మల్ని ఎర్ర బస్సుల్లో ఎయిర్పోర్ట్ ఎక్కించి అమెరికా పంపిస్తే మీరు మీ పేరెంట్స్ ఈరోజు ఎయిర్ బస్సుల్లో తిప్పుతున్నారు. ఇక్కడ నుంచి ఎక్కడికో మన దేశం కాని దేశానికి వెళ్ళి ఎన్ఆర్ఐలుగా ఉంటూ బాగా సంపాదిస్తూ మన దేశాన్ని ఆర్థిక వ్యవస్థను కూడా మీరు ఇంప్రూవ్ చేస్తున్నారు. అక్కడ నుంచి వీళ్ళందరినీ తీసుకొచ్చారు, ఇంత గ్యాదరింగ్ పెంచారు. అంటే వాళ్ళు చేసిన పనులన్నీ చెప్పాడు. మనం కూడా చూసాం, వెనకాల మంచి స్పాన్సర్స్ కూడా వచ్చారు వాళ్ళకి.
అవును.
నెక్స్ట్ samantha విషయానికి వెళ్తే ఎమోషన్ అయ్యి ఏడ్చింది. అందులోనూ కూడా అంటే మళ్ళీ దాన్ని కాంట్రవర్సీ చేశారు, ఎందుకు ఏడ్చిందా అందుకు ఏడ్చిందా అని. బట్ నథింగ్ లైక్ that. అక్కడికి వచ్చి చూసింది.
ఇప్పుడు నాకు కూడా డౌట్, ఎందుకు ఏడ్చింది తానా సభలకు వెళ్ళినటువంటి samantha అక్కడ ఏడవలసినటువంటి అవసరం ఏంది?
మొన్న జీ ఆ మొన్న జీ తెలుగు అప్సరా అవార్డ్స్కి పిలిచారు ఆమెని.
ఆ వేదికగా అది కూడా.
ఫిఫ్టీన్ ఇయర్స్ అయింది వచ్చి అని కేక్ కట్ చేసింది. దాని తర్వాత ఇప్పుడు ఈ దేశం కాని దేశానికి వెళ్ళింది. అంతమంది samantha రాగానే ఓ అన్నారు. అరే ఇంకా నన్ను ఇంతమంది ఇష్టపడుతున్నారు నా కోసం అంటే నేను సినిమాలు ఆపేసా చేయడం, మొన్న ఏదో చిన్నగా ప్రొడ్యూస్ చేసి దాంట్లో చిన్న క్యాటర్ చేసింది అంతే. అయినప్పటికీ నాకు ఇంత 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 ఇష్టపడుతున్నారా నన్ను అని ఎమోషన్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్గా ఇప్పుడు మీరు మాకు మీ ప్రాంతం కొంచెం అంటే జర్నీ పరంగా దూరంగా ఉంటుందేమో కానీ మీ ఎప్పుడు మా మనసుల్లోనే ఉంటారని వాళ్ళందరికీ మంచి విషయం చెప్పింది. ఒక్క మాటలో చెప్పాలంటే తానా సభలో సూపర్ హిట్. ఎవ్వరు టంగ్ స్లిప్ అవ్వలేదు, అందరు ఎమోషన్ అయ్యారు, వాళ్ళని పొగిడారు, వాళ్ళ స్పాన్సర్స్కి న్యాయం జరిగింది, ఆర్గనైజర్స్కి న్యాయం జరిగింది, యాంకర్ కూడా బాగానే చేసింది. మన వాళ్ళు కూడా చాలా చక్కగా పద్ధతిగానే మాట్లాడారు, ఎక్కడ కూడా ఏమీ వివాదం అయితే లేదు.
కానీ మీరు వివాదం లేదంటున్నారు, కానీ బయట జరుగుతున్నటువంటి ప్రచారం అంతా కూడా పూర్తి స్థాయిలో వివాదాస్పదంగానే నడుస్తుంది.
కంప్లీట్ నెగిటివ్గా ఉంది. మరి ఏమో మరి మనకేమన్నా రాజేంద్ర ప్రసాద్ మాట్లాడింది ఒకలాగా అనిపించిందా, వాళ్ళకి ఇంకోలా అనిపించిందా నాకు తెలియదు. బట్ సీరియస్లీ ఎక్కడ ఏమన్నా పోనైనా రెండు సార్లు మూడు సార్లు స్పీచ్ ఇచ్చాడంటే అది కూడా లేదు, ఒకటే ఇచ్చాడు. ఎండ్ టు ఎండ్ నిజంగా బాగా చేశారు, ఎక్కడేమనిపించలే, నథింగ్ లైక్ that.
మరి ఇప్పుడు రాజేంద్ర ప్రసాద్లో గతంలో వివాదాలుగా వచ్చి ఆయన కాంట్రవర్సీగా కొంత విమర్శలు ఎదుర్కొన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఆయన మాట్లాడిన తరీకా చూస్తుంటే కొంచెం ఏమన్నా మార్పు కనిపించింది అనుకోవాలా?
మార్పు అంటే నిజంగా కనబడింది. అండ్ అది ఏంటంటే యాక్చువల్గా నేను మళ్ళీ అర్థం చేసుకున్నా, వాళ్ళ అందరు మనోళ్ళే కదా అన్నట్టు మందు టేబుల్ చుట్టూ మాట్లాడుకునే మాటలన్నీ బహిరంగంగా మాట్లాడాడు అంతే. అది ఇక అక్కడున్న వాళ్ళు మనోళ్ళే, కానీ ఇట్లా తీసే వాళ్ళు అందరికీ చూపిస్తారు కదా, అది అట్లా వివాదమైంది. సో ఇక్కడ కూడా మనం దేశం కానీ దేశంకి వచ్చాము, పైగా మన వాళ్ళని చూడడానికి వచ్చాము, దాన్ని చూస్తే నాకు బెజవాడలో కూర్చున్నట్టుంది, ఇది నేను డెట్రాయిట్లో ఉన్నట్లేదు అన్నాడు. ఎక్కడా చూడు పొరపాట్లు అయితే లేవు. ఈ రాసే వార్తలన్నీ
కానీ పోనీ అక్కడ చుట్టుముట్టున్న వెనకల మురళీమోహన్ గారిని కానీ లేకుంటే ఎవరిని కూడా కనీసం సంబోధించే విషయంలో కూడా ఎక్కడ తోల్లా ఆయన
no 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 ప్రతి ఒక్కరిని పలకరించాడు. మనకు తెలియని మొహాలను కూడా పరిచయం చేశాడు, వాళ్ళు ఎవరో కూడా చెప్పాడు.
చేశాడు. అట్ the same time అక్కడ కూడా వాళ్ళని కూడా కించపరిచేలాగా ఏమి పరిచయం చేయటం కానీ లేకుంటే ఒరే తరే అంటాం ఇటువంటి వ్యవహారం కూడా చేయాల.
అన్లా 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 ఒరే అని కూడా అన్లా, అవే వస్తాయి.
సహజంగా ఆయన నోట్లో అవే వస్తాయి.
ఒరే అని ఒక్క మాట కూడా అన్లా, ఏమే అని కూడా అన్లా, ఒరే అన్లా, సీరియస్లీ ఏమనలా. అన్నయ్య అన్నయ్య మురళీమోహన్ అన్నయ్య మురళీమోహన్ అన్నయ్య అన్నాడు.
మహిళలు కూడా గౌరవించారు, తర్వాత వాళ్ళని కూడా పిలిచి పేర్లు పెట్టి పిలిచారు.
పూ అండ్ ఎవరి పేరైతే పలుకుతున్నాడో వాళ్ళ వైపు చూసి మాట్లాడాడు. వీళ్ళే వీళ్ళే వీళ్ళే, నథింగ్ లైక్ that, ఎక్కడా కూడా పొరపాట్లేదు. నాకైతే నచ్చింది స్పీచ్. ఆ సభలు మొత్తం బాగానే ఉన్నాయి, ప్రతి ఒక్కరు పద్ధతిగానే ఉన్నారు. ఇంకా చెప్పాలంటే మన వాల్యూని పెంచారు, ఎక్కడ ఎవరు తగ్గించలే.
సో ప్రతిష్ట అంటే టంగ్ స్లిప్ అయింది, పరువు తీశారంటాం కంటే కూడా ప్రతిష్ట పెంచారని అనుకోవాలి.
అవాస్తవం పెంచాడు, ఇంకా పెంచాడు. చెప్పాలంటే తెలుగు వాళ్ళ ప్రతిష్టని ఇంకా పెంచొచ్చాడు. తానా సభలకు కూడా న్యాయం చేసి వచ్చాడు.
Thank you అండి. సో మొత్తం మీద తానా సభల్లో పూర్తి స్థాయిలో వివాదాలుగా అయ్యింది, లేకుంటే స్పీచ్ల్లో టంగ్ స్లిప్ అయ్యారని ఏదైతే ప్రచారం జరుగుతుందో అది పూర్తిగా అవాస్తవంగా కనిపిస్తోంది. అంత పర్ఫెక్ట్గా జరిగింది, ప్రతిష్ట మరింత పెరిగిందని అనుకోవాలి. మీరు కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.